నమో బుద్ధాయ. మిత్రులారా, కొందరిలో యూరిన్లో ప్రోటీన్ ఎక్కువగా పోవటం, కాళ్ళు చేతులు వాయటం, మూత్రం నురుగులు నురుగులుగా రావటం, బుడగల బుడగలుగా రావటం అనే సమస్యల్ని వింటుంటాం, చూస్తుంటాం. ఇది ప్రధానంగా క్రియేటిన్ సమస్య ఉన్న వాళ్ళలో, అలాగనే డయాబెటీస్ సమస్య, బీపీ, ఈ మూడు రకాల సమస్యలు ఉన్న వాళ్ళు ఇది కనపడుతుంది. ప్రధానంగా కిడ్నీలో ఫిల్టర్లు దెబ్బతినటం ద్వారా ఈ సమస్య వస్తుంది. నీటి శాతం ఫిల్టర్ చేసేటువంటి నీటి క్వాంటిటీ తగ్గటం, దానివల్ల ఫిల్టర్లు ఫిల్టర్లు దెబ్బతింటం వలన నీటిని ప్యూరిఫై చేసేటువంటి పరిస్థితి తగ్గిపోవటం, చే కాళ్ళు చేతులు వాయటం, నురుగులుగా రావటం, బుడగలుగా రావటం అనేది జరుగుతుంది. తరచుగా జ్వరం రావటం, ఈ సమస్యలు కూడా ఉంటున్నాయి. ఇది ప్రధానంగా బీపీ అధికంగా ఉన్నప్పుడు చిన్న రక్తనాళాలు దెబ్బతినటం, డయాబెటీస్ ఉన్న వారిలో అధిక రక్త చక్కెర స్థాయి పెరగటం, దీనివల్ల కూడా ఈ సమస్య వస్తుంది. క్రియేటిన్ ఎక్కువ రోజులు క్రియేటిన్ సమస్యతో ఇబ్బంది పడుతున్న వాళ్ళలో కూడా ఈ సమస్యలు ఉంటాయి. దీనికి పరిష్కారం మన ఇంటి చుట్టూ ఉన్నటువంటి పరిసరాలని దొరికే ఔషధాలని వాడుకుంటే తక్షణమే నివారించుకోవచ్చు. ఒకటి తుంగగడ్డ తుంగగడ్డ స్వర్ణం, పిప్పిళ్ళ స్వర్ణం, ధనియాలు స్వర్ణం, మారేడు వేర్ల స్వర్ణం, వీటిని సమానంగా తీసుకొని తేనె ఒక స్పూను, అర స్పూను నెయ్యిని కలిపి మనం తీసుకున్నట్టయితే చాలా సులభంగా తక్కువ రోజుల్నే ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఒకవేళ ఈ చూర్ణాలు మీకు బయట తుంగగడ్డలు కానీ, మారేడు వేర్లు కానీ, పిప్పిళ్ళు కానీ, ధనియాలు కానీ దొరకని ఎడల ఆయుర్వేదిక్ షాపులు దొరుకుతాయి. ఆ షాపు నుండైనా మీరు తీసుకొని ఈ వాడినట్టయితే తక్షణమే ఈ సమస్య నుంచి మీరు విముక్తి పొందొచ్చని తెలియజేస్తూ, సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం ఖమ్మం కొత్త మున్సిపాలిటీ ఎదురుగా ఈ సమస్యలకి పరిష్కారం చూపబడుతుంది. నమో బుద్ధాయ.